శక్తిపాతం అంటే ఏమిటి? ఈ శక్తిపాతం అనే ప్రక్రియ ఎప్పటి నుంచి అసలు ప్రారంభమైంది అనే విషయం గురించి ఈరోజు నేను చర్చించదలుచుకున్నాను. ఈ శక్తిపాతం అనే పదాన్ని మనం మొట్టమొదటిసారి రామాయణ కాలంలో వింటాం. రామాయణ కాలంలో రాముడు లక్ష్మణుడు గురుకులంలో ఉన్నప్పుడు వారి గురువు గారైన వశిష్ఠుడు వాళ్ళ మీద శక్తిపాతం చేశాడనే విషయం మనకి ఒక యోగ వాసిష్టం అనే గ్రంథంలో దొరుకుతుంది. ఈ శక్తిపాతం అనేది అప్పటి నుంచి మొదలైనట్టు, అంటే మనం మనకు తెలిసి ఈ పదాన్ని మొదటిసారిగా అక్కడ వింటున్నాం. కానీ అది ఎప్పటి నుంచి మొదలైందో మనం మనం చెప్పలేం. ఇంతకు అంతకు ముందు నుంచే కొన్ని వేల యుగ సంవత్సరాల ముందు నుంచే ఉండి ఉంటుంది. రామాయణ కాలంలోనే ఉందంటే అంతకు ముందు యుగాల్లో కూడా మొదలై ఉంటుంది కదా. కానీ మనకు తెలిసింది రామాయణ కాలంలో మాత్రమే. ఆ తర్వాత శక్తిపాతం అనే పదం గురించి ఎక్కడ మనం వేరే ఎక్కడ గ్రంథాల్లో వినం మామూలుగా. అయితే దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రిందట కాశ్మీర్ లోయలో శ్రీనగర్ నగరంలో ఒక మహిళ నివసించేది. ఆవిడ పేరు లల్లేశ్వరి. ఆవిడని లల్లా అని కూడా అంటారు. ఈ రోజుల్లో లాల్ డేట్ అనే పదంతో కూడా ఆవిడని పిలుస్తుంటారు. ఈ శక్తిపాతం అనే విషయం మళ్ళీ ఆవిడ కాలంలో ఈ ప్రాచుర్యంలోకి వచ్చింది సమాజంలో. అది ఏడు వందల సంవత్సరాల క్రితం. మళ్ళీ ఆరు వందల సంవత్సరాలు ఏమైపోయింది అనేది ఎవరికి తెలియదు. అంటే వంద సంవత్సరాల క్రితం ఒరిస్సా రాష్ట్రంలో స్వామి గంగాధర్ తీర్థ అనే ఆయనతోటి మళ్ళీ ప్రారంభమవుతుంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటంటే, ప్రతి ఆరు వందల సంవత్సరాలకు ఒకసారి అది రహస్యం అయిపోతుంది సమాజంలో. ఆరు వందల సంవత్సరాలు పబ్లిక్గా వస్తుంది అవుతుంది అన్నమాట. అంటే ఆరు వందల సంవత్సరాలు పబ్లిక్గా జనానందరికీ తెలుస్తుంది శక్తిపాతం అంటే ఏమిటనేది. మళ్ళీ ఒక ఆరు వందల సంవత్సరాలు అది ఎవరికి తెలియదు, అంటే రహస్యంగా కొనసాగుతూ ఉంటుంది, ఎవరో ఒకరు సాధన చేస్తూ ఉండే ఉంటారు, కానీ అంతగా పాపులర్ అవ్వదన్నమాట. ఒక ఆరు వందల సంవత్సరాలు రహస్యంగా ఉండిపోతుంది. ఈ విధంగా ప్రతి ఆరు వందల సంవత్సరాలకి ఒకసారి జరుగుతుందని అందరూ నమ్ముతుంటారు. శక్తిపాత పరంపరలో ఉన్న వాళ్ళంతా కూడా నమ్ముతుంటారు. అయితే అసలు ఈ శక్తిపాతం అంటే ఏమిటి?
దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. శక్తిపాతం అనేది ఒక ఒక పద్ధతి, ఒక కుండలిని శక్తిని జాగృతం చేయడానికి ఉపయోగించేటువంటి ఒక పద్ధతి అన్నమాట, ఒక ప్రక్రియ అనుకోండి. దీన్ని శక్తిపాతం దాదాపు నాలుగు రకాలుగా చేస్తారు. నాలుగు మాధ్యమాలుగా నాలుగు మాధ్యమాలను ఉపయోగించి చేయటం జరుగుతుంది. ఒకటి సంకల్పం. సంకల్పం అనేది ఎలాగో ఉండాలి. రెండోది ఒక మంత్రాన్ని దాంతో లింక్ చేసి ఇవ్వటం జరుగుతుంది మంత్రం ద్వారా. మూడవది స్పర్శ. నాలుగవది కంటి చూపు. సంకల్పం, మంత్రం, స్పర్శ, కంటి చూపు, ఈ నాలుగు మార్గాల ద్వారా శక్తిపాతం అనేది చేయటం జరుగుతుంది. అయితే ఈ నాలుగు మార్గాల ద్వారా శక్తిపాతం చేసి కుండలిని శక్తిని జాగృతం చేయటం అంత సులభం అయితే మరి ప్రపంచంలో అందరూ శక్తిపాతం మార్గంలోకి ఎందుకు రావటం లేదు? ఎన్నో రకాల యోగ మార్గాలు, ఎన్నో రకాల తంత్ర మార్గాలు సాధన చేస్తుంటాం కదా, వాటి అవసరం ఏమిటి అని ఎవరైనా డౌట్ వస్తుంది, ఎవరికైనా సందేహం, అది ఇది సామాన్యమే. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఎవరికైనా సరే శక్తి జాగృతం అవ్వాలి అంటే ప్రతి మనిషిలో ఉన్నటువంటి రజోగుణం, తమో గుణం, సత్వగుణం, ఈ మూడు గుణాల యొక్క మిష్ మిశ్రమం అనేది ఒక సమతుల్యత స్థితికి రావాలి. అప్పుడు కానీ శక్తి సునాయాసంగా జాగృతం కాదు. అదొకటి. రెండవది ఏమిటంటే తన పూర్వజన్మలో ఎవరైనా ఇలాంటి యోగ మార్గాన్ని అభ్యాసం చేస్తుంటాడు అనుకోండి. ఉదాహరణకి అష్టాంగ యోగం తీసుకోండి. ఎవరో అష్టాంగ చాలా కష్టపడి కఠోరంగా సాధన చేస్తుంటాడు. కుండలిని శక్తి జాగృతం కూడా అయి ఉంటుంది. అయితే కుండలిని శక్తి జాగృతం అయ్యే సమయానికి తన శరీరాన్ని చాలించాల్సిన పరిస్థితి వస్తుంది, వచ్చినట్టుంది. అంటే వయస్సు అయిపోయిన తర్వాత అయిపోవటము, లేదంటే ఏదైనా జబ్బును పడి మరణించడం జరిగి ఉండి ఉంటుంది. మళ్ళీ కొత్త జన్మలో పుట్టినప్పుడు, కొత్త జన్మ ఎత్తినప్పుడు శక్తి ఆల్రెడీ ముందే జాగృతం అయి ఉంటుంది కాబట్టి మళ్ళీ అష్టాంగ యోగాన్ని మొదటి నుంచి ప్రారంభించాల్సిన అవసరం అనేది ఉండదు. ఇది భగవంతుడు మానవుడికి ఇచ్చిన గొప్ప వరం. ఒక జన్మలో ఎక్కడైతే మన యోగాభ్యాసాన్ని వదిలేస్తామో అక్కడి నుంచే వచ్చే జన్మలో మళ్ళీ ప్రారంభమవుతుంది. దానికోసం మళ్ళీ అష్టాంగ యోగం మొదలు పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి అలాంటి వ్యక్తికి ఎవరో ఒక శక్తిపాతం చేసేటువంటి గురువు దొరకటం జరుగుతుంది. అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది, వెతకాల్సిన పని కూడా ఉండదు.
అలాంటి పర్స వ్యక్తిలో శక్తి ముందు నుంచే జాగృతం అయి ఉంటుంది కాబట్టి అది శక్తి ఎలాంటి స్థితిలో ఉంటుందంటే ఒక పాత్రలో మరిగే నీళ్లులాగా ఉంటుందన్నమాట. ఒక అస్థిరమైనటువంటి స్థితిలో ఉంటుంది. దాన్ని స్థిరం చేయటం అనేది అవసరం అవుతుంది మళ్ళీ కొత్త జన్మ ఎత్తినప్పుడు. ఈ విధంగా మోక్షం వచ్చేదాకా ప్రతి జన్మలో ఎవరో ఒక శక్తిపాత గురువు ద్వారా శక్తిపాతం యొక్క దీక్ష పొందటం అనేది తప్పనిసరిగా జరగ జరుగుతుంది. అలాంటి వాళ్ళకి శక్తిపాతం చేయడం జరుగుతుంది. రెండవది, ఇందాక ముందే నేను వివరించినట్టు ఎవరిలో అయితే రజోగుణం, తమోగుణం, సత్వగుణం ఈ మూడు ఒక సమతుల్యత స్థితికి వస్తాయో వాళ్ళల్లో కూడా వాళ్ళకు కూడా శక్తిపాతం అనేది చేయటానికి ఎవరో ఒక గురువు ప్రత్యక్షం అవుతాడు. అంటే మీరు ఎవరు ఎతక ఎతకాల్సిన పని లేదన్నమాట. శిష్యుడు రెడీగా ఉన్నప్పుడు గురువు ప్రత్యక్షం అవటం అనేది జరిగిపోతుంది. అది ఎలా జరుగుతుందో మనకి ఎవరికి తెలియదు, జరగటం అయితే జరిగిపోతుంది. సో ఇది ఈ రెండు ఈ శక్తిపాతం ద్వారా మనం వచ్చే అంటే ఏం జరుగుతుందనే విషయం మనకు వస్తే, ఎవరిలో అయితే శక్తి ఆల్రెడీ ముందు నుంచి జాగృతం అయ్యి ఉంటుందో అలాంటి వాళ్ళలో శక్తిని స్థిరం చేయటం, స్థిరీకరణ చేయటం జరుగుతుంది. ఎవరిలో ఇంకా శక్తి జాగృతం కాలేదో ఈ రజోగుణం, తమోగుణం, సత్వగుణం ఎవరికైతే సమతుల్యత స్థితికి చేరి ఉన్నాయో అలాంటి వాళ్ళకి శక్తి అనేది జాగృతం చేయబడటం జరుగుతుంది అన్నమాట. అయితే చే శక్తిపాతం చేయడానికి ఉపయోగించే పద్ధతులు ఇందాక వివరించినట్టు నాలుగు. ఒకటి సంకల్పం, ఒకటి దృష్టి అంటే కంటి చూపు, మూడోది మంత్రం, నాలుగోది స్పర్శ. ఈ మంత్రం అనేది ఎందుకు పెట్టారంటే, నేను ఒక మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. పూర్వకాలంలో ఎవరో కేరళ నుంచి, రాష్ట్రం నుంచి కాశీ యాత్రకు వెళ్ళారు. ఇప్పుడు కాశీలో ఎవరో ఒక మహానుభావుడు ద్వారా శక్తిపాత దీక్ష పొందటం పొంది ఉంటాడు. తను ఎలాగూ తనకు శక్తిపాత దీక్ష ఇచ్చాడు కాబట్టి నా కేరళలో మా ఇంట్లో మా భార్య కూడా ఉంది, నా మా ఆవిడికి కూడా శక్తిపాతం ఇవ్వమని గురువు గారిని కోరేవాడు. మరి ఆ రోజుల్లో టెలిఫోన్లు ఇవన్నీ ఉండే కాదు కదా. అప్పుడు దానికి గురువు గారు ఏం చేసేవాడు అంటే ఒక మంత్రాన్ని లింక్ చేసి చెప్పేవాడు ఆయనకి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ భార్యకి చెప్పండి, ఒక మంచి రోజు చూసి తల స్నానం అది చేసి ఈ మంత్రాన్ని జపం చేయటం ప్రారంభించమని చెప్పండి అని చెప్పేవాడు. అంటే ఆ మంత్రాన్ని లింక్ చేసేవాడు అన్నమాట శక్తిపాతంతో.
ఇక నా ఆ శక్తిపాతం, ఆ మంత్రాన్ని ఎప్పుడైతే జపం చేయటం మొదలు పెట్టేదో ఆవిడ ఆవిడకి ఆటోమేటిక్గా శక్తిపాతం అనేది జరిగిపోయేది అనమాట. సో మంత్రాన్ని ఈ విధంగా ఒక మాధ్యమంగా ఉపయోగించేవాళ్ళు అనమాట పూర్వకాలంలో. శక్తిపాతం గురించి అది ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు మొదలైంది, ఎందుకు చేస్తారు శక్తిపాతం అనేది అనే విషయం గురించి ఈరోజు మీకు అందరికీ చర్చించదలుచుకున్నాం అన్నమాట. ఈరోజుకి అంతే.